Hi, welcome to my YouTube channel Kalyani Kitchen Kadapa రుచులు. ఈరోజు ఈ వీడియోలో మా అక్క చికెన్ ఫ్రై చాలా బాగా చేస్తుందండి. మా అక్క చికెన్ ఫ్రై ఎలా చేస్తుందో ఈ వీడియోలో చూపించేస్తున్నాను. ఇది రైస్లోకి అలా అయినా తినేయచ్చు, లేదా సైడ్ డిష్గా కూడా నంజుకొని తినచ్చు, చాలా బాగుంటుంది. నాన్ వెజ్ అంటే ఇష్టపడే వాళ్ళు ఇలా చేసుకొని టేస్ట్ చేశారంటే అస్సలు వదిలిపెట్టరు, ఇలాగనే చేసుకొని తింటూ ఉంటారు. అంత టేస్టీగా అయితే ఉంటుంది. తింటూ ఉంటే ఇంకా తినాలా అనిపించేలాగైతే ఈ చికెన్ ఫ్రై అయితే మా అక్క చేస్తుంది. అలాగే మీకు కూడా చూపించినట్టు ఉంటుంది కదా అనేసి ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, మా అక్క ఎలా తయారు చేస్తుందో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఈ వీడియోలో అయితే చూసేద్దాము. ఒక కేజీ చికెన్ శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కారపొడి, ధనియాల పొడి, చెక్క, లవంగాలు, వెల్లుల్లి గడ్డ, అల్లము, మిరియాలు, జీలకర్ర, కొద్దిగా కొబ్బరండి. అలాగే గుప్పుడు కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర. ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులో ఒక ఇంచి అల్లం, కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు ఒక ముక్క అయితే కట్ చేసి వేసుకుంటున్నాను ఒక కేజీ చికెన్లోకి. వెల్లుల్లి గడ్డలు ఇలా రెబ్బలుగా వలుచుకొని వేసుకోవాలి. రెండించుల చెక్క, ఒక పది వరకు లవంగాలు ఇలా వేయడం వల్ల చికెన్ ఘాట్ అనేది బాగా తెలుస్తుంది. అలాగే కాల్ టీ స్పూన్ జీలకర్ర, కాల్ టీ స్పూన్ మిరియాలు, అలాగే చూపించిన కారపొడి, ధనియాల పొడి. కేజీ చికెన్లోకి వచ్చేసి మాక టూ టేబుల్ స్పూన్స్ కారపొడి వేసేసింది, టూ టేబుల్ స్పూన్స్ ధనియాల పొడి వేసేసింది. వేసేసి మూత పెట్టేసి ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది మనము నీళ్ళు వేసి మసాలా పేస్ట్ లాగా ఏం తయారు చేసుకోవడం లేదు, పౌడర్ లాగా ఉండాలి. ఇలా చేయడం వల్ల ఇంకో డిఫరెంట్ టేస్ట్ అయితే వస్తుంది ఫ్రైకి. ఇప్పుడు శుభ్రంగా వాష్ చేసుకున్న చికెన్లో మీకు టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు పసుపు కూడా వేసుకొని ఆయిల్ అయితే ఇప్పుడే వేసేస్తుంది. పచ్చివాసన ఏం రాదులేండి, బాగా ఫ్రై అవుతుంది. అలాగే కరివేపాకు, కొత్తిమీర ఇప్పుడే వేసేస్తుంది. ఇవన్నీ ఇప్పుడే వేయడం వల్ల చికెన్ ఫ్రైకి మంచి ఫ్లేవర్, టేస్ట్ అనేది వస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి ఇలా. కొద్దిగా నీళ్ళు, ఆల్రెడీ మనకి చికెను బాయిల్ అయ్యేటప్పుడు మనకు వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. కొద్దిగా చూసుకొని వేసుకోండి, ఎక్కువైతే వేసుకోవద్దు. తర్వాత టైం పడుతుంది నీళ్ళన్నీ విగిరిపోవడానికి. అందుకనే ముందుగానే ఒక చిన్న హాఫ్ గ్లాస్ నిండా అయితే వేసుకోండి నీళ్ళు. ఇలా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అలా ఇప్పుడే మిక్స్ చేసుకుంటే ఉప్పు అనేది బాగా పడుతుంది ముక్కలకి. ఫ్లేమ్ని అయితే హై ఫ్లేమ్లో అయినా పెట్టుకోవచ్చు, లేదా మీడియం ఫ్లేమ్లో అయినా పెట్టుకొని చేసుకోండి మీ టైంని బట్టి. ఇలా ఉడుకుతూ ఉంటుంది మనకి చికెను. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు ఇంకోసారి ఇంకోసారి మిక్స్ చేసుకోవాలి కింద నుంచి పైకి. అప్పుడు పైన మనకి ఉడకలేదు కదా, అవి కూడా కిందికి పోయి బాగా చక్కగా ఉడికిపోతాయి. అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఇలా కదుపుకుంటూ ఉండాలండి ఏ కూరైనా కూడా. అప్పుడు మనకి చక్కగా ఉడికిపోయి ఏ కూరైనా కూడా టేస్టీగానే తయారవుతుంది. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ముక్కలన్నిటికీ ఉప్పు నీళ్ళు పట్టేలాగా ఇలా మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో ఉడికించింది మా అక్క. ఇలా కొద్దిగా నీళ్ళు ఉన్నప్పుడు ఏం చేయాలంటే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పౌడర్ అయితే వేసుకోవాలి. మనము గరం మసాలాలో ఏమేమి వేస్తారో అవన్నీ కూడా వేసాము ఈ పౌడర్లో. అందువల్ల మనం ఏం సపరేట్గా గరం మసాలా ఏం వేసుకోవాల్సిన అవసరం లేదు. చెప్పాలంటే ఆ పౌడర్ల కన్నా కూడా మనం ఇది ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ అయితే వేసుకోండి, మీకు నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది చికెన్ ఫ్రై. ఇలా మసాలా వేసేసి బాగా పూర్తిగా ముక్కలకు పట్టేలాగా మనము శుభ్రంగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఒక్క దగ్గర కలిసి ఒక దగ్గర కలవకుండా ఉంటే అంతగా బాగోదు. మనము పూర్తి ముక్కలకి పట్టేలాగా అయితే ఈ మసాలా పొడినంతా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అప్పుడే చికెన్ ఫ్రై అనేది బాగుంటుంది. ఈ విధంగా మాకైతే మిక్స్ చేసింది చూడండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఒక మూత అయితే పెట్టేయండి. ఇంకో ఫైవ్ మినిట్స్ అయితే పడుతుంది. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి అయితే చూపిస్తుంది మా అక్క. ఈ విధంగా బాగా మగ్గిపోయాయి చూడండి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. కడాయికి కొద్దిగా అంటుకునేట్టుంది. మనకు చికెను తొందరగా అడగంటేస్తుంది ఉడకడం తర్వాత, అందుకనే దగ్గరుండి మరి బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా ఫ్లేమ్ని అయితే ఇంకా లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. సన్న మంట మీద అయితే ఇవి ఫ్రై అవ్వాలి. అప్పుడు ఈ ముక్కలు బాగా ఫ్రై అయిపోయి తినటానికి టేస్టీగా ఉంటుంది. అలా ఇంకో ఐదు నిమిషాలు తర్వాత లో ఫ్లేమ్లో వేయించుకుంటే ఈ విధంగా తయారవుతుందండి. చూస్తున్నారు కదా, బాగా వేగిపోయింది ఫ్రై, చికెన్ ఫ్రై. ఇది రైస్ లేకే కాదండి, పూరి చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా కొత్తిమీర వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని వేడివేడిగా బిర్యానీలోకైనా లేదా పూరి దోశ సైడ్ డిష్గా పప్పు చారులోకైనా ఏదైనా బాగుంటుందండి ఈ చికెన్ ఫ్రై. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, మీరు జన్మలో మర్చిపోలేరు, అంత బాగుంటుంది. చాలా సింపుల్గా బయట నుంచి తెచ్చుకున్న ఏ పౌడర్లు లేకుండా ఇంట్లోనే తయారు చేసుకున్న హెల్దీ పౌడర్తో హెల్దీ చికెన్ ఫ్రై అయితే తినేసేయండి. ఇంకో మంచి వీడియోతో వస్తాను. బాయ్.